Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. తమిళనాడు చేపల పులుసు రకరకాలుగా చేస్తారు. అందులో నేను ఇవాళ ఒక వెరైటీ చేశానమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా. చేపల వేపుడు, చేపల పులుసు రెండు రకాలు చూపిస్తాను. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మా పిల్లలు ఎక్కువగా ఫ్రై ఇష్టపడతారు, అందుకని పులుసులోకి తలకాయలు మాత్రం పక్కన పెట్టుకొని మిగతావన్నీ ఫ్రై చేయడానికి రెడీ చేసుకుంటున్నాను. ఈ చేపల్లో ఏంటంటే మధ్యలో మాత్రమే ముళ్ళు ఉంటుంది ఎక్కువగా, మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లెష్ అది ఉంటుంది, బాగుంటుంది. పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని పులుసుకు సరిపడగా ఉప్పు, 2 స్పూన్ల కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ అన్నీ వేసుకొని ఒక నిమ్మకాయ సైజు, ఒక మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు తీసుకొని ఆ వాటర్ కూడా మిక్స్ చేసేసుకొని చక్కగా ఆ వాటర్ కూడా ఈ పౌడర్స్లో వేసేయాలి. మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా, దాంట్లో వేసేసి మొత్తం అన్నీ కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ వాటర్ కాసేపు నానితే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రైకి రెడీ చేద్దాం. ఒక ప్లేట్లో ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, సేమ్ ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. అన్నీ మిక్స్ చేయడానికి బాగుంటుంది, చేపలకు కూడా బాగా పడుతుంది అనమాట. అలాగే ఒక చిన్న నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసుకొని అన్నీ మిక్స్ చేయడానికి వాటర్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఒక స్పూన్ పెరుగు వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ మిక్స్ అవ్వాలి బాగాను. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై పీసులు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై పీసులన్నీ తీసుకొని ఆ పీసులకి నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మసాలా లోపలికంతా వెళ్ళి పీసులకి మంచి టేస్ట్ వస్తుంది. అందుకని అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. మరీ ఎక్కువగా పెట్టేస్తే విడిపోతాయి ఫ్రై చేసినప్పుడు. సో ఆ పక్కన రెండు, ఈ పక్కన రెండు పెట్టుకోండి పీసు సైజుని బట్టి. అన్ని ముక్కలకి ఘాట్లు పెట్టుకొని మసాలా మొత్తం ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా చక్కగా మొత్తం అంతా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకుంటే లోపలికి బాగా వెళుతుంది. అలా అప్లై చేసేసిన తర్వాత ముక్కలన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక 1 అవర్, లేదంటే టైం లేదనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడానికి ముందు ఒక 5 నిమిషాలు ముందు తీసుకొని బయట పెట్టుకోండి. పులుసు కోసం తీసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వీటికి కొంచెం పసుపు మాత్రం వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు దీనికి పులుసుకు కావాల్సిన ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఆనియన్స్ అంటే చిన్న ఉల్లిపాయలు ఇక్కడ దొరుకుతాయి బాగా, సో అవి కొంచెం తీసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకొని కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని, మనం ఈ ఆనియన్స్ కొంచెం బరక బరకగా అంటాం కదా, చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా చిన్న మిక్సీలో వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే మనకి పులుసులో వేసినప్పుడు మొత్తం కరిగిపోకుండా కొంచెం అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మిక్సీ పట్టేటప్పుడు మరీ పేస్ట్గా పట్టేయకండి, కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. అలా చిన్న ఉల్లిపాయలు కూడా తీసుకున్నాం కదా, ఆ చిన్న ఉల్లిపాయలు కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. నేను మట్టి మూకుడుతో చేస్తున్నానండి, చిన్న కడాయి ఉంది మట్టిది నా దగ్గర. పులుసులు దీంట్లో చేస్తే చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది చక్కగా. అసలు దీంట్లో 2 గరిటెల నూనె వేసుకున్నాను. మనం నూనె కొంచెం వేడైన తర్వాత పులుసు పెట్టేటప్పుడు ఏ పులుసైనా సరే ఒక కొంచెం ఆవాలు, ఒక 4 మెంతులు వేసుకుంటే పులుసుకి ఒక సూపర్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. మీరు ట్రై చేసి చూడండి. అలా వేసి అది చిటపటలాడిన తర్వాత మనం మిక్స్ చేసి పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. కంగారు పడకుండా స్లోగా పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరైనా సరే ఉల్లిపాయలు మగ్గిన దాని మీదే ఉంటుందండి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు మగ్గితే ఆ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. కంగారు పడకుండా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది. ఇంకా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని, ముక్కలు ఎక్కువ ఉంటే కనుక ఒక స్పూన్ వేసుకోండి. నేను కేజీ చేపలు తీసుకున్నాను, దానికి సరిపడగా అనమాట. పులుసు అంతా రెడీ చేసుకున్నాను నేను. ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా వాటరు, చక్కగా నానింది కాసేపు. ఈ వాటరు ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా దాంట్లో వేసేసుకోండి. మన పులుసు ఎంత కావాలనుకుంటున్నామో అంత వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకొని వేసేసుకోవడమే. మనం పులుసులో ఉప్పు కానీ కారం పసుపు అన్నీ కూడా పచ్చిగా వేసాం కదండి, చింతపండు పులుసు అని నేను. ఆ పచ్చి వాసన పోయేంత వరకు కూడా పులుసు అన్నది బాగా మరగాలి. మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని చిన్న ఉల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకోండి. ఆ పులుసుతో పాటు ఇవి కూడా కొంచెం కుక్ అయితే ఆ ఉల్లిపాయలకి కూడా ఆ మసాలా అదంతా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, మరిగించండి. పులుసు మరగకుండా ముక్కలు మాత్రం వేసేకండి. ఇలా పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం చిన్న ఉల్లిపాయలు వేసాం చూసారా, ఆ చిన్న ఉల్లిపాయలు కుక్ అయినాయా లేదా అనేది ఒకసారి తీసి చూసుకోండి. ఆ చిన్న ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి అన్నమాట. మొత్తం కుక్ అవ్వవు, అలాగని పచ్చిగా ఉండవు, కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి. అలాగా చూసారా. ఈ టైంలోనే మనం ఫిష్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఆ ఉల్లిపాయలతో పాటు ఈ మొత్తం ఉల్లిపాయ కుక్ అయ్యే టైంకి ఈ ఫిష్ కూడా కుక్ అయిపోద్ది అనమాట. అంటే సగం కుక్ అయిపోయింది ఆల్రెడీ, ఎలాగో సగం ఉడికిపోయింది ఉల్లిపాయ, మిగతా సగం ఉడికేలోగా చేపలు కూడా ఉడికిపోయినట్టు అర్థం. అందుకని ఈ టైంలో వేసుకొని గరిటె పెట్టి మాత్రం తిప్పకండి. ఇలా చక్కగా ఒకసారి మొత్తం అన్నీ కలిసిలా కలుపుకొని కదపకుండా అలాగే మూత పెట్టుకొని ఉంచుకోండి. మనం గరిటె పెడితే చేపలు అవన్నీ కూడా విరిగిపోతాయి అన్నమాట. అందుకని గరిటె పెట్టి తిప్పకూడదు. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వెరైటీ వెరైటీ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇలా కుకింగ్ వీడియోస్ మాత్రమే కాదు, క్రాఫ్ట్ వీడియోస్, నేను ట్రావెల్ చేసే వీడియోస్ అన్నీ పెడతా ఉంటాను. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. నేను తీసుకున్న చేపల్లో కొంచెం శన వచ్చిందనమాట. ఆ జన ఏంటంటే గుడ్లు అంటాం కదా, చేప గుడ్లు, అవి వచ్చినాయి. ఇవి ముందుగానే వేసేస్తే పులుసు మరిగేటప్పుడు మొత్తం కూర అంతా స్ప్రెడ్ అయిపోతాయి, విడిపోతాయి. అందుకని ముందుగా వేయకూడదు. మనం దింపడానికి ఒక్క 2 నిమిషాల ముందు వేసుకొని ఇంకొకసారి అటు ఇటు తిప్పుకుంటే, పులుసు లోపలికి వెళ్ళేలాగా తిప్పుకుంటే అది వెంటనే కుక్ అయిపోతుంది. శన కుక్ అవ్వడానికి పెద్ద టైం పట్టదు. అందుకని లాస్ట్లో వేసుకొని మనం బాగా పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. మనం ఉప్పు అది సరిపోయిందా లేదా. కొంచెం పలచగా ఉంది చూసారా వాటరు, ఇది వెంటనే థిక్ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు కుక్ అయితేనే థిక్ అయిపోతుంది. ఈ టైంలో ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే వేసుకోండి. నేను చెక్ చేశాను కానీ నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి మనం చేసిన దానికి.
ఇలా సింపుల్గా చేసుకుంటే చేపల పులుసు, తమిళనాడు చేపల పులుసు టేస్టీగా రెడీ అయిపోద్ది. ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పీసెస్ కూడా తీసి బయట పెట్టుకున్నాను. ఇవి ఏంటంటే కొంచెం లావుగా కట్ చేసుకోవాలి. సముద్రం చేప ఏంటంటే ఒక్కొక్క రకంలో చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే నూనెలో వేయగానే విడిపోతుంది. అందుకని పెద్ద ముక్కలు కింద కట్ చేసాం. ఆ పెద్ద ముక్కలు ప్యాన్ మీద ఫ్రై చేస్తే కుక్ అవ్వవు కదా సరిగ్గా. అందుకని చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో రెండు రెండు పీసెస్ కింద నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పెద్ద కడాయి పెట్టి ఎక్కువ ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకుంటే మళ్ళీ మనం ఆ ఆయిల్ రీయూజ్ చేయలేం కదా. మంచి అది ఒక చేపల వాసన అది వస్తూ ఉంటుంది. అలాగని అస్తమానం రీయూజ్ చేయకూడదు కదా ఫ్రై చేసిన ఆయిల్. అందుకని నేను ఏం చేస్తానంటే చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఇలా రెండు రెండు పీసెస్ స్లోగా కుక్ చేసుకుంటాను అనమాట. ఇలా మనం ఫ్రై చేసుకొని తిని చూడండి ఒక్కసారి, ఇటువంటి ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రైలో వేసుకోవడానికి ఒక మసాలా కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, నేను మన ఛానల్లో ఉంది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఫ్రై కూడా రెడీ అయిపోయింది. మన ఛానల్లో వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేసి చెప్పండి. చాలామంది కమెంట్స్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. లైవ్ పెడుతుంటే లైవ్ కూడా ఎవరూ రావట్లేదు. ఒకసారి చెక్ చేసి చూడండి మన ఛానల్ని. Please like, share and subscribe. Thanks for watching friends.